హాయ్ అండి, అరటికాయ పోపు చేస్తున్నానండి. ఫస్ట్ ఇదిగో ముక్కలు ఇలా కోసుకొని ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడకాలండి. ఇదిగోండి అరటికాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇదిగో ఇలా గుచ్చుకుని చూసుకుంటే ఉడికిపోయినట్టేనండి. దించేసుకోవచ్చు. దించేసుకుని వలిచేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. అరటికాయ ముక్కలు వలుచుకునేలాగా వేగుతూ ఉంటాయి. వెల్లుల్లిపాయలు వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్నాము. కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగాయి కదండి, ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇవి బాగా వేగాలి. ఇదిగోండి అరటికాయ ముక్కల్ని వలిచేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం స్మాష్ చేసుకుందాము. మరీ మెత్తగా చేసుకోకూడదు, కొద్ది కొద్దిగా ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాము. వేసుకుని బాగా కలుపుకుందామండి.
ఇదిగోండి, అరటికాయ పోపు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.